బాధ్యతాయుతంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా మరోసారి పట్టం కట్టాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరం గెలుపును కాంక్షిస్తూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ
లైవ్ ఎక్కడ బోర్డు ఉండదు.
నేను వస్తాను, ఎలక్షన్ కోడ్ అయ్యాక వస్తాను. మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చూడు చూడు
నాలింది
మీరు ఇటు వచ్చాను సార్, మీరు అటు రాకండి సార్.
మళ్ళీ సమాజాన్ని కాపాడాలంటే మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి అనుకోండి. డిగ్రేడ్ చేసామా అంటే ఇప్పుడే అప్గ్రేడ్ చేసి మేయర్ గారు కారు ఇచ్చాం. అందరి సహకారం మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అందరూ మీ అందరి సహకారం అందించండి. అమ్మా, ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొనండి, ఎక్కడైనా సరే అందరి సహకారం.
నిన్న శర్మని మన
ఓకే సార్.
ఓటింగ్లో పాల్గొనండి, ఏ సమస్య వచ్చినా సరే. ఉండకపోయినా మరి ఓటేసి ఏదో టైంలో ఒక పావు గంట అందరి సహకారం తప్పనిసరి.
పాంప్లెట్
ప్రతి ఒక్కరు చేసి ప్రతి ఒక్కరు డిగ్రీ కింద రాయించారా మీరు ఓటు? రాయించారా? 100% మీ అందరి సహకారం. మరి
సార్, ఇటు పట్టుకుని ఇటు చూడండి సార్.
మరి ఏదైతే రేపు ఫిబ్రవరి 27వ తారీఖు జరగబోవు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరి కూటమి తరపున పేరాబత్తిన రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. మరి అందులో ప్రచారంలో భాగంగా ఇవాళ ఎల్ఐసి ఆఫీసులు మిగతా ఆఫీసులకు తిరగటం జరిగింది. మరి ఈ రోజున ఎల్ఐసి ఆఫీసులు అందరినీ కూడా ఏదైతే 8 సంవత్సరాలు 8 నెలలు అయిన తర్వాత ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనేది వాళ్ళందరితో కూడా సంప్రదిస్తున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. మీ అందరి సహకారంతో దాన్ని అధిగమిస్తామని చెప్తున్నాం. అందరి సహకారం కూడా వ్యక్తిగతంగా ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా అడిగి కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు బాగుండాలి అనేది పరిపాలన ఏ విధంగా అయితే సహకరిస్తున్నారో మరి పట్టభద్రుల విషయంలో వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉంటారు. కాబట్టి బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా ఎన్ని కూడా చెప్తున్నాం, వాళ్ళు కూడా తప్పనిసరిగా సహకరిస్తారంటున్నారు. ఏదైతే పేరాబత్తిన రాజశేఖర్ గారికి ఒకటి సింబల్ వచ్చిందో దాని పక్కన ఒకటి అంకేనే వెయ్యాలనేది కూడా వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటింగ్లో పాల్గొనమని చెప్తున్నాం. ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే బాధ్యతాయుతంగా వేయవలసిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉందని వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా పాల్గొంటామని చెప్తున్నారు. 27వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఏలూరులో ఏదైతే పట్టభద్రులు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలని ఈ సందర్భంగా వాళ్ళని కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వ్యక్తిగతంగా అందరినీ కలవలేకపోవచ్చు, మ్యాక్సిమం అన్నీ కూడా ఇంట్లోకి కానీ ఆఫీసులకు కానీ అందరినీ కూడా వెళ్ళి కలుస్తున్నాం. ఏదైనా ఒకటి ఎరా మేము కలవకపోయినా సరే వాళ్ళని ఫోన్ ద్వారా సంప్రదిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలి. పేరాబత్తి రాజశేఖర్ గారికి ఒకటి పక్కన ఒకటి అనేసి చెప్పి ఆయన గెలుపుకు మీరు కూడా అందులో భాగస్వాములు అవ్వాలని తప్పనిసరి కోరుకోవడం జరుగుతుంది.